రాజ్యాంగం మీద ఒట్టేసి Margani Bharat పై ఆదిరెడ్డి వాసు విమర్శలు చేశారు. రాజకీయం కోసం Margani Bharat ఆటలాడుతున్నారని, భరత్ ఆటల్ని ప్రజలు గమనించాలి అని ఆదిరెడ్డి వాసు అంటున్నారు. భరత్ ఒట్టేస్తే శివయ్య కూడా పారిపోతాడేమో అంటున్నారు ఆదిరెడ్డి వాసు. భరత్ మంచి నటుడే, నటిస్తే పర్వాలేదు, కానీ జీవిస్తేనే ప్రజలు తిరగబడతారని సెటారికల్గా మాట్లాడారు.
నువ్వు అవాస్తవాలని చెప్పి దేవుడి మీద ఒట్టేసేస్తావో ఇంకెవరి మీద, ఈ అబ్బాయి అవసరమైతే దేవుడి మీద కూడా రాజకీయంలో లాగేస్తాడు. ఏదైనా ఒట్టేస్తాడంటే శివుడు శివయ్య కూడా పారిపోతాడేమో నా డౌటు. చేయనివ్వండి, ఏం చేస్తారో చేయనివ్వండి. నేను నమ్మేది రాజ్యాంగం. నా కారులో ఎప్పుడూ ఆ బుక్ ఉంటుంది. నాకు అనుమానం ఉంది మీరు అడుగుతారని. నేను నమ్మే రాజ్యాంగం, నేను దేవుళ్ళ కింద భావించే ప్రజల సాక్షిగా చెప్తా ఉన్నా, రాజకీయం కోసం ఈ ఆటలన్నీ ఆడుతూ ఉన్నారు, ప్రజలు గమనించగలరు. నెల రోజుల్లోనే ఇంత అవసరమా? నెల రోజుల్లోనే నీ ప్రచారథం కాల్చేసుకొని వెంటనే హీరో అయిపోవాలా? టైం ఇవ్వి, యాక్టర్వే కదా, ఒక సినిమా చేసావు కదా, యాక్ట్ చేయగలవు కదా, బాగానా యాక్ట్ చేయి, కానీ జీవించుకో.